హాయ్ అండి, welcome to my channel Nagamani. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది మా ఊరు జనం అంతా ఇక్కడే ఉన్నారండి. ఎందుకు ఇంత హడావిడిగా ఉన్నారంటే ఈరోజు వినాయక నిమజ్జనం అండి. అందుకని ప్రసాదం తయారు చేస్తున్నారు, పులిహారి. చూడండి, చింతపండు పులుసు రెడీ చేశారు ఆల్రెడీ. ఇప్పుడు పోపులు అయ్యి వేరుశెనగ గుళ్ళు అవి వేపుతున్నారండి పులిహారికి. చూడండి, పోపులు అవి వేస్తున్నారు. చూడండి, రెడీ అయిపోతుంది పులిహారికి, అన్నీ సిద్ధమైపోయాయి. చూడండి, ప్రతి సంవత్సరం ఇలాగే అందరూ ఎంతో సరదాగా సంతోషంగా కలిసి ఇలాగే చేస్తారండి. అన్ని పనులు సాయం చేసుకుంటారు ఒకరికొకళ్ళు. చూడండి, చింతపండు పులుసు పోపులన్నీ వేపి రెడీగా, రైస్ కూడా పక్కన రెడీగా ఉంది కదండి. పోపులు వేసి ఇప్పుడైతే పులిహారి కలపడానికి రెడీ చేస్తున్నారు. చూడండి, పోపులు వేసి చింతపండు పులుసు కూడా వేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, పులిహారి అయితే రెడీ అయిపోతుంది. కలిపేస్తున్నారు అందరూ కలిసి. చూడండి, రెడీ అయిపోయింది కదండి పులిహారి. ఇంకా కొంచెం రైస్ తీసుకొస్తారు ఇంకా కలపడానికి. చూడండి, రైస్ తీసుకొస్తున్నారు. రైసు ఇంకా పులిహోర కలిపేస్తారు ఉన్నది కూడా. చూడండి, పులిహోర రెడీ అయిపోయింది. ఫస్ట్ దేవునికి అయితే పెట్టారండి. పెట్టిన తర్వాత నన్ను టేస్ట్ టేస్ట్ అది చూడమన్నారు. సాల్ట్ అది సరిపోయింది, ఉప్పు అది సరిపోయిందా లేదా అని. దేవునికి పెట్టిన తర్వాతే నేను అయితే తర్వాత చూశానండి. చప్పగా ఉందని చెప్పాను. మళ్ళీ కొంచెం సాల్ట్ వేస్తారండి. చూడండి, ఆవిడ చిన్నమ్మ, ఆవిడ అక్క అవుద్ది. చూడండి, వేస్తు వేసి కలిపేశారు. ఇప్పుడైతే కొంచెం చింతపండు పులుసు అది సరిపోలేదని మళ్ళీ కొంచెం వేసారండి. చూడండి, ఎంత సరదాగా ఉన్నారో అందరూ. ఇప్పుడైతే చిన్నలు చిన్నపిల్లలకి, పెద్దోళ్ళకి అందరికీ పెట్టడానికి రెడీ అయిపోతున్నాము. ఎందుకంటే ఊరేగిచ్చి అంత చేసేటప్పటికి చాలా టైం పడుతుంది కదండి. అందుకని పిల్లలకి ముందు పెట్టేసి తర్వాత పెద్దోళ్ళు గట్ట తినేస్తారు. తిన్నాక ఒకవైపు బేకింగ్ రెడీ చేస్తున్నారు పులిహోరకి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ప్లేట్లో పె పెట్టేస్తున్నాను పులిహోర పిల్లలందరికీను.
ప్యాకింగ్స్ కూడా చూడండి పక్కనే ఉన్నాయి, రెడీ చేశారు పిల్లలు. చూడండి పెడుతున్నాము, పిల్లలు పెద్దలు అందరు తినేస్తున్నారు. చూడండి అవి చెప్తున్నారు అమ్మాయిలు. ఆవిడ నడుము మీద చెయ్యేసుకుంది మా తోటికోడలండి. అతను చూడండి స్టార్ట్ చేశారు ఎంత బాగా మంచి సరదాగా ఉన్నారు. పెడుతున్నాము. అందరు తిన్నాక అందరము రిబ్బన్స్ అవి కట్టుకుని రెడీ అయిపోతామండి. చూడండి పులిహోర ప్యాకెట్స్ అన్నీ సర్చుకోవాలి సర్దుకోవాలి కదండి. చూడండి పిల్లలు అందరూ వచ్చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ప్యాకింగ్స్ చేసేస్తున్నారు పులిహోర ప్యాకెట్స్. చూడండి కావలసిన వాళ్ళకి ఇంకా పులిహోర పెడుతున్నాము. ఇంకా పట్టుకెళ్ళి ఇస్తున్నారు పులిహోర. కావాల్సిన వాళ్ళందరూ తినేసి బయలుదేరాలనేసి. ఆకలి వేస్తుంది కదండి, చాలా టైం టైం అయిపోద్ది. సాయంత్రం ఐదు ఆరు అలా అయిపోద్దండి. ఇప్పుడు లెవెన్ థర్టీ నుంచి టెన్ టెన్ థర్టీ నుంచి ముందే అన్నీ రెడీ చేసుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు సాయంత్రం వరకు ఇంక ఈ పనిలోనే ఉంటారండి. వినాయకుని నిమజ్జనం అంటే సంవత్సరానికి ఒకసారి కదండి వినాయక చవితి వచ్చేది. నేనైతే ఈరోజు సెలవు పెట్టుకొని వచ్చానండి నిమజ్జనం అనేసి. చూడండి ఎంత సరదాగా ఉన్నారో అందరూ కలిసి. ఇలాంటి రోజు మళ్ళీ రాదు కదండి అందరితో కలిసి. చూడండి ప్యాకింగ్ చేస్తున్నాం చేస్తున్నారు అందరూ పులిహోర ప్యాకెట్స్ అయితే. చూడండి రెడీ రెడీ అయిపోతున్నాయి పులిహోర ప్యాకెట్స్. తినేవాళ్ళు తింటున్నారు, రెడీ చేసేవాళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే ప్యాకెట్స్ చేస్తున్నాము. దేవునికి ఊరేగించేటప్పుడు, వినాయకుడిని ఊరేగించేటప్పుడు మంచి చూడండి రిబ్బన్స్ అవి కట్టేసుకున్నారు. ఇంకా రెడీ అయిపోతున్నాము, అన్నీ రెడీ రెడీ చేసుకున్నామండి. వినాయకుడిని చూడండి మా మరదలు ఆవిడ.
కాబట్టి అందరూ నడవాలి, అలాగే ఊరంతా ఊరేగింపు జరగాలి కాబట్టి అందరూ నడవాలి.
హలో హలో ముందుగా మన బొమ్మగూడెం యొక్క గ్రామ పెద్దలకి, అలాగే కమిటీ మెంబర్స్కి, అలాగే మన యూత్ కుర్రోళ్ళకి, అలాగే మహిళ.
లేడీస్ ఉన్నారు చూడండి.
మొత్తం మనకు తెలుసు కాబట్టి ఎవరెవరు పిల్లలు అందరు వచ్చారనేది ఒకసారి ఖచ్చితంగా మనం గమనించుకోవాలండి. గ్రామ పెద్దలు కూడా మన పిల్లలు వచ్చారా లేదా, ఖచ్చితంగా అందరూ మన యొక్క గ్రామాన్ని చేరుకున్నారా లేదా అనేది కూడా గమనించగలరని గ్రామ.
చూడండి మౌతులు ఎలా చెప్తున్నారో. పిల్లలు ఎక్కడికైనా మరి వెళ్ళేటప్పుడు అందరూ అందరూ వెళ్తామండి సరదాగా, కానీ తిరిగి వచ్చేటప్పుడు అందరూ ఉన్నారో లేదో చూసుకోవాలి. ఎందుకంటే వాటర్ అది ఉంటుంది కదండి, పిల్లలు ఏమన్నా మునిగిపోయి తప్పిపోతారేమో అని భయానికి ముందు జాగ్రత్త చెప్పారండి మా గ్రామస్తులు. చూడండి, ట్రాక్టర్లో మేము వినాయకుడిని ఊరేగించడానికి బల్ల రెడీ చేసామండి. దేవునికి ఓం ఓంతో పసుపు రాసి ముగ్గు ముగ్గులకు కుంకుమాన్ని రెడీ చేసి ఇలా రెడీ చేసాము. చూడండి ఫ్రెండ్స్, చూడండి అందరు కలిసి ఎంత ఆనందంగా ఉన్నారో. రిబ్బన్స్ అన్నీ కట్టుకొని సౌండ్ బాక్సులు అన్నీ రెడీ చేశారండి ఫ్రెండ్స్. డ్యాన్సులు అయ్యి చేస్తూ వినాయకుడిని ఎంతో రంగులు పూసుకుంటూ ఎంతో సరదాగా ఊరేగిస్తూ తీసుకెళ్తారు తీసుకెళ్తామండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వినాయకుడిని పెట్టేసాము. ట్రాక్టర్ పైన పువ్వులు అవి పెడుతున్నానండి. చూడండి, మరదలు అవుద్ది అమ్మాయి, నేను కలిసి వినాయకుడిని అయితే పువ్వులు దండలో గుచ్చుతున్నాము. నిమజ్జనానికి రెడీ చేస్తున్నాము అన్నీ. చూడండి, రిబ్బన్స్ ఎలా కట్టుకున్నామో, రంగులు అయ్యి బుగ్గల మీద బాగా పూసుకొని. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా వేసే వాళ్ళు రెడీ చేయడానికి అక్షింతలు వేసే వాళ్ళు వస్తున్నారు. చూడండి, ఎంతో సందడితో వినాయకుడిని జై కొడుతూ ఊరేగిస్తూ అందరూ కానుకలు ఇస్తారండి. ఇళ్ళలో ఉన్న వాళ్ళు వీధి వీధిన చూడండి పులిహోర ప్యాకెట్లు పెట్టారు, టపాసులు పేలుస్తున్నారు. చూడండి మా వినాయకుడు ఎంత బాగుందో. చూడండి ఎలాగ డ్యాన్స్ చేస్తున్నారు.
చూడండి ఎంత హడావిడిగా ఊరంతా. మధ్యలో వీడియో చేయలేదండి, డ్యాన్సులు అది వేస్తాము కానీ అవన్నీ ఏం తీయలేదు. వీడియో ఆన్ చేశాను అనుకున్నారు కానీ వీడియో అయితే ఆన్ చేయలేదు. అది ఆఫ్లోనే ఉంది, ఆన్లో లేదు. తీసామనుకున్నారు కానీ మధ్యలో ఎంత ఊరు మధ్యలో ఊరేగించిన డ్యాన్సులన్నీ మిస్ అయిపోయాయి. చివరికైతే నిమజ్జనాన్ని సో ప్లేస్కి వచ్చామండి. వాటర్ అది వాటర్ ప్లేస్కు ఇది ముసిరిమిల్లి ప్రాజెక్ట్ అండి. ఆ వాటర్ దగ్గరికి వచ్చి అయితే వచ్చామండి వినాయకుడిని తీసుకొని. చూడండి అందరికీ పులిహోర ప్యాకెట్లు ఇస్తూ పోతున్నాము. చూడండి ఆ ఊరు మధ్యలో కూడా వినాయకుడిని ఊరేగిస్తూ ప్రసాదం ఇస్తూ పసుపు కుంకుమ ఇస్తూ అందరూ కానుకలు ఇచ్చే వాళ్ళకి ప్లేట్లో పులిహోర ప్యాకెట్స్, పసుపు కుంకుమ పువ్వులు అవి ఇచ్చామండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత హడావిడిగా ఊరేగిస్తున్నాము. చూపించిన తర్వాత నిమజ్జనానికి నీటిలోకి తీసుకెళ్తున్నాము. ఇంకా చివరి వరకు తీయలేదండి, ఎందుకో వాటర్లో అన్నీ ఎక్కువ మళ్ళీ పడిపోద్దని అక్కడి వరకు తీసి ఆపేసామండి. చూడండి ఎంత గణేశుడి గణేశుడికి వెనకాల జై చెప్తూ తీసుకెళ్తున్నాము మా వినాయకుడి. అండి మా గణేశుడికి ఎంత ఆనందంగా చూడండి. జై గణేశ జై జై గణేశ అని ఊరేగిస్తూ ఇక్కడి వరకు తీసుకొచ్చామండి నిమజ్జనానికి. లోతది ఉందని పిల్లలైతే వెనక్కి వచ్చేసారండి, అమ్మాయిలు గట్రా. చూడండి, పూర్తిగా అయితే వీడియో చేయలేదు వీళ్ళు, భయం వేసి వాటర్లో తోపులాటలో ఫోన్ అది వాటర్లో పడిపోద్ది అనేసి వచ్చేసారు. మేమైతే అక్కడే ఉండి మూడు సార్లు వినాయకునికి మంచిగా అక్షింతలు అన్నీ వేసి హారతి అది ఇచ్చి మునిగి మునిగే వరకు ఉండి మేము కూడా మూడు సార్లు మునిగి బయటికి వచ్చేసామండి. చూడండి, ఒకవైపు చాలామందికి ఊరంతా తిరిగి ఊరేగిచ్చేటప్పటికి చాలా ఆకలి వేసి ఉంటుంది వినాయకుడిని. ఆ మధ్యలో వీడియో మీకైతే చూపించలేదు ఫ్రెండ్స్, వీడియో.